అన్నమయ్య జిల్లా సుండుపల్లి జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా రాజంపేట జనసేన పార్టీ సమన్వయకర్త అతికారి దినేష్ సుండుపల్లెలోని జెడ్పీ హైస్కూల్లో బాలికలకు స్వీట్లు, చాక్లెట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా దినేష్ మాట్లాడుతూ మహిళా శిశువు సాధికారతే లక్ష్యంగా ప్రతి ఆడపిల్లకు అండగా జనసేన పార్టీ ఉంటుందని తెలిపారు. బాలిక విద్యను ప్రోత్సహిస్తామని, స్త్రీ చదువుకుంటే కుటుంబానికి వెలుగునిస్తుందని తెలిపారు. భావితరాల భవిష్యత్తు ఆడపిల్లల చేతుల్లో ఉందని, ఆడపిల్లల్ని పుట్టనిద్దాం, ఆడపిల్లల్ని బ్రతకనిద్దాం, ఆడపిల్లల్ని చదవనిద్దాం, ఆడపిల్లల్ని ఎదగనిద్దాం. అప్పుడే ప్రతి చిన్నారి దేశానికి గర్వకారణంగా తన తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకువస్తారని, అదేవిధంగా చిన్నతనం నుంచే విద్యతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు మరియు ఇతర రంగాలలో రాణించే విధంగా వారికి చెప్పి తల్లిదండ్రులు పిల్లల్ని పెంచాలని సూచించారు. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ ఆడపిల్లల్ని దైవ సమానులుగా చూడాలని అనేక వేదికలు పలుమార్లు ప్రస్తావించడం యువతి మరియు మహిళల పట్ల ఆయనకున్న గౌరవాన్ని సూచిస్తుందని తెలిపారు. జనసేనాని బాటలోనే జన సైనికులు కూడా నడుచుకుంటూ మహిళలు, వృద్ధులు, పేదల పట్ల కరుణాభావంతో మెలగాలని సూచించారు. జనసేన పార్టీ టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే ఆడపిల్లల మహిళా సాధికారతే లక్ష్యంగా ప్రతి ఆడపడుచుకు అండతో పాటు వారి సంక్షేమం, అభివృద్ధి ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్లడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మరియు జనసేన పార్టీ నాయకులు జగిలి ఓబులేష్, గోపీకృష్ణ, హేమంత్, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.